సార్, సార్, అది వెనక్కి కొద్దిగా.
నా పేరు డి నవనీత్ కుమార్. నేను జిల్లా పరిషత్ హై స్కూల్ దైవందిన్నిలో 9వ తరగతి చదువుతున్నాను. ముందుగా ఈ అవకాశం ఇచ్చినటువంటి శ్రీ ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి గారికి, మా పాఠశాల బృందానికి, అందరికీ ధన్యవాదములు. ముందుగా నాకు ముందుగా గైడెన్స్ ఇచ్చి నన్ను ముందుండి నడిపించిన మా రాయం సార్ గారికి ప్రత్యేక ధన్యవాదములు. నన్ను ఆర్థికంగా ప్రోత్సహించి మేమున్నాం అంటూ నన్ను ముందుకు నడిపించిన మా పాఠశాల బృందానికి ధన్యవాదములు. తర్వాత నీ భవిష్యత్తులో ఏం కావాలన్నా, ఏం అవ్వాలన్నా నేనున్నానంటూ నాకు భరోసా ఇచ్చిన మా ఎమ్మెల్యే గారికి కూడా ధన్యవాదాలు. ముందుగా అధ్యక్ష, మా ఎమ్మిగనూరు కాన్స్టిట్యున్సీలో చాలా సమస్యలు ఉన్నాయి. కానీ నేను అన్ని తీసుకురావదలుచుకోలేను. కొన్ని మాత్రమే మీ ముందు ప్రవేశపెడుతున్నాను. ఫస్ట్ ముందుగా చేనేత కార్మికులకు కరెంటు బిల్ ఎక్కువగా వస్తుందని వారు బాధపడుతున్నారు అధ్యక్ష. వారికి ఫ్రీ కరెంట్ లేదా కరెంట్ బిల్ పై సబ్సిడీ ఇవ్వాలని నేను మీ కూటమి ప్రభుత్వాన్ని కోరుతున్నాను. తర్వాత మా ఎమ్మిగనూరు కాన్స్టిట్యున్సీలో రహదారుల పరిస్థితి చాలా దారుణంగా ఉంది అధ్యక్ష. దానికి మరమ్మతులు కానివ్వండి, లేదా రహదారుల నిర్మాణం కోసం కానివ్వండి, నిధులు కేటాయించి దానికి మా ఎమ్మెల్యే ద్వారా ప్రారంభం చేయించాలని మిమ్మల్ని కోరుతున్నాను అధ్యక్ష. తర్వాత మా ఊర్లో సాగునీరు, త్రాగునీరు కోసం ఎంతో రైతులు, తర్వాత పేద ప్రజలు నీళ్ళ కోసం తడుస్తున్నారు అధ్యక్ష. మా ఎమ్మెల్యే గారు ఆల్రెడీ మా గ్రామాన్ని సందర్శించి ఆ సమస్యలు పరిష్కరించాలని అందరికీ చెప్పినారు అధ్యక్ష, చేసినారు కూడా అధ్యక్ష. చేసినందుకు మరొకసారి మా ఎమ్మెల్యే గారికి నా హృదయపూర్వక ధన్యవాదములు. తర్వాత మా దైవందిన గ్రామం సుమారుగా 10 ఫీడింగ్ విలేజెస్ ఉన్నాయి అధ్యక్ష. అందరూ 10వ తరగతి వరకు చదువుతున్నారు అధ్యక్ష. కానీ పై చదువులకు వెళ్ళలేని వారు, ముఖ్యంగా బాలికలు 10వ తరగతితోనే వారి చదువును ముగిస్తున్నారు. ఈ సమస్యను నివారించడానికి నేను మీ ముందుకు ఒక విప్లవాత్మక నిర్ణయంతో వచ్చాను అధ్యక్ష. మా దైవమైన గ్రామంలో ఒక జూనియర్ కళాశాల ఏర్పాటు చేయాలని మీ ప్రభుత్వాన్ని నేను కోరుకుంటున్నాను. తర్వాత ఎమ్మిగనూరు మున్సిపాలిటీ స్మార్ట్ సిటీగా ఏర్పడినందుకు సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి, నారా లోకేష్ గారికి, మన స్థానిక ఎమ్మెల్యే శ్రీ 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 జయనాగేశ్వర రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదములు. తర్వాత ఈ అవకాశం ఇచ్చినటువంటి నాకు అందరి పేరు పేరున అందరికీ ధన్యవాదములు.
ఈరోజు ముందుగా విద్యా వ్యవస్థలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెనుమార్పులు తీసుకొస్తూ దేశంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యా వ్యవస్థ టీచర్లు కావచ్చు, పిల్లలకు నైతిక విలువలు కావచ్చు, ఏదైతే మాక్ అసెంబ్లీ నిర్వహించి ఆ మాక్ అసెంబ్లీ ద్వారా యువతకు ఒక దిక్సూచిలాగా ఏ రకంగా బాధ్యతతో కూడినటువంటి పిల్లలు ఏ రకంగా సమాజంలో ముందుకు పోవాలనే ఒక ఆలోచనని కార్యాచరణలో పెట్టినటువంటి మా విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారికి, ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వంలో డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారికి, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఏ ఆలోచనలతో అయితే ప్రతిపక్షంలో ప్రజల దగ్గరకు వచ్చి ఓట్లు అడిగినటువంటి మమ్మల్ని నమ్మి విశ్వసించి ఓట్లేసిన రాష్ట్ర ప్రజలకు ఒక అద్భుతమైనటువంటి పరిపాలన అందిస్తూ ఈరోజు మా ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి 175 నియోజకవర్గాల నుంచి స్కూళ్ళ నుంచి పిల్లల్ని మాక్ అసెంబ్లీకి రావాలి, పిల్లలకు మాక్ అసెంబ్లీ నిర్వహిస్తామంటే మేమందరం కూడా ఆశ్చర్యపోయినాం శాసనసభలో. ఈ ఆలోచన ఎట్లా వచ్చింది? దీంట్లో లోకేష్ బాబు గారు ఆ రోజు మాకు శాసనసభలో చెప్తే నిజంగా ఆశ్చర్యపోవాల్సిన వంతు. అదే రకంగా స్పీకర్ గారు కూడా అయ్యన్న పాత్రుడు గారు, వారు కూడా పెద్ద హృదయంతో ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదే రకంగా లోకేష్ బాబు గారు కోరినటువంటి కోరికని మాక్ అసెంబ్లీ నిర్వహించాలని చెప్పి ఆమోదించడం కూడా వారికి కూడా పత్రికా ముఖంగా ఈరోజు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఎమ్మిగనూరు నియోజకవర్గం వచ్చినప్పుడు మీరు చూస్తే దాదాపుగా ఇక్కడ రియల్ ఎమ్మెల్యే ఎమ్మిగనూరు ప్రజలు ఆశీర్వదించినటువంటి బివి జయనాగేశ్వరుడు ఇక్కడ ఉంటే, అదే రకంగా నా పక్కన కూర్చున్నటువంటి నవనీత్ కుమార్ ఎవరైతే ఉన్నారో సన్ ఆఫ్ కుమార్ లేట్ శ్యామలమ్మ తల్లి గారు, ఈరోజు మన ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి మాక్ అసెంబ్లీలో పార్టిసిపేట్ చేసి మాక్ అసెంబ్లీలోకి ఈ అబ్బాయిని ఎన్నుకోవడానికి ఎవరైతే దైవందిన జెడ్పీహెచ్ఎస్ స్కూల్ నుంచి ఉన్నటువంటి గురువులు ఉన్నారో వారందరూ కూడా ఇక్కడ బి గౌరమ్మ గారు జెడ్పీహెచ్ స్కూల్ హెచ్ఎంగా, దాదా బాషా గారు, అదే రకంగా అబ్దుల్ రహీం గారు, నాగవేణి గారు, వీరందరి గురువుల వారి యొక్క ప్రోద్బలంతో ఆ బాబు అద్భుతంగా మాక్ అసెంబ్లీలో మా ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి పోయి మాట్లాడి చాలా అద్భుతమైనటువంటి ప్రశ్నలు కూడా జయనాగేశ్వరరెడ్డి ఎమ్మెల్యేగా శాసనసభలో ఏ రకంగా అయితే ప్రజలు ఆశీర్వదించిన ఎమ్మెల్యేగా నేను శాసనసభలో అధ్యక్షాన్ని మాట్లాడి కూలంకషంగా ఇక్కడ ఉన్నటువంటి మన ప్రాంతంలో ఉన్న సమస్యల మీద ఏ రకంగా అయితే సాగునీరు కావచ్చు, త్రాగునీరు కావచ్చు, రోడ్లు కావచ్చు, చేనేతల సమస్యలు కావచ్చు, ఈ విషయాన్నే కాకుండా రానున్న రోజుల్లో మన ప్రాంతానికి చదువు విషయంలో కూడా జూనియర్ కాలేజ్ కావాలా మా ఊరికి అని చెప్పి అడగడం జరిగింది. చాలా సంతోషం. నిన్న చూస్తే దాదాపుగా పిల్లల్ని ఏ రకంగా అయితే ఈరోజు లోకేష్ బాబు గారు ఒక ప్రత్యేక దృష్టి పెట్టి, ఇది ఏదో ఊరికే పేరుకు మాత్రం నామమాత్రం కోసం చేసేటువంటి పనులు కాదు. ఎందుకంటే చిన్నపిల్లల మనసులో ఈరోజు రాజకీయ నాయకుల యొక్క విలువలు, అదే రకంగా శాసనసభలో ఏ రకంగా ప్రవర్తించాలని చెప్పి ప్రజలకే కాదు ప్రజలతో పాటు ఉన్నటువంటి నాయకులు ఎమ్మెల్యేలకు కూడా ఈ రకంగా ఉండాలని చెప్పి నిన్న ముఖ్యమంత్రి గారి మాటల్లోనే చెప్పడం జరిగింది. మా ఎమ్మెల్యేలు కూడా ఈ రకంగా ఉండాలని చెప్పి అందరూ కూడా గౌరవప్రదంగా గెలిపించిన వ్యక్తులు శాసనసభను వేదికగా చేసుకుని వచ్చి మాట్లాడాలా, ప్రజా సమస్యల మీద పోరాటం చేయాలా, వారు ఆ సమస్యను ప్రస్తావించడానికి ఒక గొప్ప వేదిక. అటువంటి శాసనసభను గత ప్రభుత్వాలు కావచ్చు, గతంలో కావచ్చు, ఇక్కడ ఇష్టం వచ్చినట్టు ఆ సభని తప్పుదోవ పట్టించే విధంగా తీసుకుపోయిన తీరుని సరిదిద్దుతూ ఈరోజు చిన్నపిల్లల చేత స్కూల్లో ఒక బాధ్యతాయుతమైనటువంటి గురువుల చేత ఎన్నుకోబడినటువంటి ఈ పిల్లల వారి చిన్న మనసుని ఈరోజు యూత్ కూడా రాజకీయాలకు రావాలా, ప్రతి ఒక్కరు కూడా ఈరోజు గౌరవప్రదమైనటువంటి ఈ యొక్క వ్యవస్థలో ప్రజలు ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధుల తీరు ఎలా ఉండాలనే విధంగా మాక్ అసెంబ్లీ నిర్వహించినందుకు మరొక్కసారి మా లోకేష్ బాబు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు వ్యవస్థలో మీరు చూస్తే మెగా డిఎస్సి అన్న డిఎస్సి ద్వారా టీచర్లను ఈరోజు మళ్ళీ కొత్తగా రిక్రూట్ చేశారు. డిఎస్సి అంటే.